రోజు వాక్య ధ్యానం. ఆయన రాజ్యము అంతం లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. లూకా ఒకటి ముప్పై మూడు. అంతము లేని రాజ్యం. ప్రపంచ చరిత్రలో ఆయా కాలాల్లో ఏలిన గొప్ప రాజుల సైతం ఆకుల్లా రాలిపోయారు. వారు స్థాపించిన రాజ్యాలు ఆవిరిలా మాయమయ్యాయి. ప్రపంచాన్ని గడగడలాడించిన నియంతలు, అధ్యక్షులు కాలగర్భంలో కనుమరుగైపోయారు. మానవ రాజ్యంనకు వ్యవధి కాలం ఉంటుంది. దేవుని రాజ్యం ఎల్లకాలం ఉంటుంది. ఈ రాజ్యములో ఆకలి దప్పులు వేయవు, రోగము బాధలు ఉండవు. యేసును రక్షకుడిగా, ప్రభువుగా అంగీకరించిన వారికి ఆయన రాజ్యములో ప్రవేశం దొరుకుతుంది. యేసును అంగీకరించి ఈ నూతన సంవత్సరంలో దేవుని నూతన రాజ్యంలోనికి ప్రవేశించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ప్రార్థన. దేవా, ఈ సంవత్సరాంత దినమున ఆది అంతము అనంతము లేని యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఆమేన్. నేటి సూక్తి: అంతము ఉండే రాజ్యం మానవ రాజ్యం, అంతము లేని రాజ్యం దేవుని రాజ్యం.